గుడ్ మార్నింగ్, నేను మిస్ సిఎస్. telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న సచివాలయంలో ఉన్నతాధికారులతోటి సమావేశాన్ని నిర్వహించడం అనేది జరిగింది. ఈ సమావేశంలో రైతు రుణమాఫీకి సంబంధించి మరియు రేషన్ ద్వారా సన్న బియ్యం సరఫరాకు సంబంధించి ఉన్నతాధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినట్టుగా మనకు సీఎంఓ కార్యాలయం తెలియజేయడం అనేది జరిగింది. సీఎంఓ కార్యాలయం తెలియజేసిన దాని ప్రకారము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజలకు హామీ ఇచ్చినట్టుగా ఆగస్టు 15వ తేదీలోపు రైతుల రుణమాఫీ జరిగిపోవాలని, దీనికి సంబంధించినటువంటి విధి విధానాలను రూపొందించాలని ఆయన ఉన్నతాధికారులను ఆదేశించడం అనేది జరిగింది. ఇక్కడ రైతులకు 2 లక్షల రుణమాఫీకి సంబంధించి అవసరమైతే రైతు సంక్షేమ కార్పొరేషన్ను ఏర్పాటు చేసి దాని ద్వారా అవసరమైనటువంటి నిధులు సమీకరణ చేయాలని కూడా ముఖ్యమంత్రి ఉన్నతాధికారులను ఆదేశించడం అనేది జరిగింది. ఇక తర్వాత రైతులు పండించినటువంటి పంటలను కొనుగోలు చేసి ఆ పంటలను మిల్లింగ్ చేసి ఇక్కడ మనకు రేషన్ ద్వారా ప్రజలకు సన్న బియ్యాన్ని అందించేందుకు కూడా విధి విధానాలను, ప్రణాళికలను రూపొందించాలని కూడా ఆయన స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినట్టుగా మనకు సీఎంఓ కార్యాలయం తెలియజేయడం అనేది జరిగింది. అయితే ఇక్కడ మనకు ఆగస్టు 15వ తేదీలోపు రైతు రుణమాఫీ జరగబోనుంది. అదేవిధంగా ఇక్కడ రేషన్ ద్వారా ప్రజలకు సన్న బియ్యం అందే అవకాశాలు చాలా ఉన్నాయి. ఈ రేషన్ ద్వారా సన్న బియ్యంకి సంబంధించినటువంటి సమాచారం కానివ్వండి, రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి సమాచారం కానివ్వండి, ఏదైనా లేటెస్ట్ అప్డేట్ వచ్చినట్లయితే వెంటనే Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ వివరాలు మీ మొబైల్లో వెంటనే మీకు రావాలి అంటే, ఈ సమాచారం మీకు తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.